raghavendra swamy వారికి సేవ చేసుకుంటే కనుక ఈ సమస్యల నుంచి మీరు బయటకు వస్తారు అన్నది చెప్పడం జరిగింది. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే నమః. సరే, వెంటనే ఆవిడ చెప్పినట్టుగా తులసి కోట తీసుకుని raghavendra swamy యొక్క ఫోటోను తీసుకుని ఆయన 40 రోజులు స్వామివారు సేవ చేయటం జరిగింది. ఆ 40 రోజులు సేవ చేసిన తర్వాత స్వామివారి కల్లో ప్రత్యక్షమై ఆయనకి ఈ సేవ సరిపోదు, ఇంకొక 40 రోజులు సేవ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన మడి కట్టుకుని చక్కగా రాత్రిపూట కింద పడుకుని ఆ 40 రోజులు సేవ చేసిన తర్వాత ఆయనకి కంటికి సంబంధించినటువంటి ఒక సమస్య ఉంటే ఆ సమస్యకి ఆయన పరిష్కారం చూపించారు. చిన్న ఆపరేషన్ లాగా జరిగింది అని స్వామివారు చెప్పారు. ఆ సందర్భంలో స్వామివారు గురించి మా బామ్మగారికి స్వప్నంలో వచ్చి రాక్షసనామ సంవత్సరం 1975లో స్వామివారు కల్లో కనిపించారు మా బామ్మగారికి, స్వామివారు వస్తున్నట్టు. వెంటనే మా నాన్నగారికి చెప్తే మా నాన్నగారు అన్నారు, అవును స్వామివారు వచ్చారు అని. ఎందుకు కనిపించారు, ఏం చేయాలి అన్నది ఆయనకి స్వామివారు స్వప్నంలో చెప్పారు. నీ దగ్గరికి కొంతమంది భక్తులు వస్తారు కొన్ని సమస్యలతో, ఆ సమస్యలకి నువ్వు పరిష్కారం చేయాలి. వెంటనే మా బామ్మగారు ఆ రోజే ఒక పద్యం రాశారు. మీరు అడిగారు, ఇది చిన్న బ్రీఫ్గా కుటుంబ నేపథ్యం. అప్పుడు మా బామ్మగారు వెంటనే, ఆవిడ కవయిత్రి, ఆవిడ వెంటనే రాశారు.
ఆహా!
దేహబాధ చేత దిక్కుతోచక మేము దీనులమై ఉంటిమయ్య దివ్యతేజ, మమ్ము గాచుటకు నువ్వు మదినదయబోన్నావు, రాక్షసనామ వత్సరంబు చైత్ర బహుళ అమావాస్య అర్ధరాత్రి వేళ అరుదెంచిన శ్రీ raghavendra swamy అది ఇది అననేల కంటికి రెప్ప మాదిరి మమ్ము కాపాడు raghavendra అని ఒక చిన్నగా రాశారు. దీని అర్థం ఏమిటి? ఒక గురువుని మనము ఎందుకు కలుస్తాము? గురువుని కలవటానికి ఏమిటి అంటే ఏదో ఒక సమస్య, ఆ సమస్య మూలంగా భగవంతుడి కరుణతో ఎవరో సద్గురువులని నువ్వు పూజ చెయ్యండి, దాని ద్వారా నీ సమస్యని పరిష్కారం జరుగుతుంది అని చెప్తారు. కానీ అంతిమంగా భగవంతుడి యొక్క లీలలు అది కాదు. భగవంతుడు గురువుని పంపించేది లోక కళ్యాణార్థం కోసం పంపిస్తారు. ఆ విధంగా ఏమిటి దేహ బాధ, ఏమిటి బాధ దేహానికి బాధ ఏమిటంటే అనారోగ్య సమస్య కావచ్చు, ఒక మానసిక సమస్య కావచ్చు, అశాంతి కావచ్చు, బంధుత్వాలతో ఉన్నటువంటి గొడవలు కావచ్చు, నీ చుట్టుపక్కల వాళ్ళతో సమస్యలు కావచ్చు, ఎవరితో అయినా సమస్య కావచ్చు. వీటికి పరిష్కారం ఏమిటి అంటే గురువుని ఆశ్రయించాలి. వీటన్నిటికీ పరిష్కారం ఏమిటి అంటే మనలో ఉన్న అజ్ఞానం తొలగాలి. అజ్ఞానం తొలగాలి అంటే నీకు సరైన గురువు లభించాలి. బ్రహ్మగారు సృష్టించిన తర్వాత 84 లక్షల జీవరాశిని సృష్టించిన తర్వాత అనుకున్నారట, ఒక మనిషిని సృష్టించారు, నేను అనుకున్నట్టు సృష్టి జరగలేదు అని.
అప్పుడు అనుకున్నట, మనిషి సృష్టించిన తర్వాత నేను సంతోషంగా ఉన్నాను. ఈ మనిషికి మన కంప్యూటర్ భాషలో చెప్పాలంటే మనిషి సృష్టించినప్పుడు హార్డ్వేర్ ఇచ్చాడు, సాఫ్ట్వేర్ ఇచ్చాడు భగవంతుడు. హార్డ్వేర్ ఇచ్చాడు, సాఫ్ట్వేర్. కానీ అతను ఈ ప్రకృతి మాయలో పడి అన్ని సర్వస్వం మర్చిపోయి నా జన్మ సార్థకత ఏమిటి, భగవంతుడు సృష్టి చేసి నన్ను ఈ భూలోకానికి ఎందుకు పంపించాడు అంటే ఏమిటి, ఇవన్నీ ఎదుర్కొంటున్నాం ఈ సమస్యలన్నీ, వీటి అన్నిటికీ ఏమిటి, మాయాచక్రంలో వీడు బంధించబడ్డాడు. నా ఉద్దేశం అది కాదు, తిరిగి వీడు నా సన్నిధానానికి రావాలి. ఎలా అయితే తల్లిదండ్రుల దగ్గర పిల్లలు ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత పిల్లలు మళ్ళీ తల్లిదండ్రుల దగ్గర చేరాలో, భగవంతుడి దగ్గర కూడా అదేవిధంగా మనకు జన్మ ఇచ్చిన తండ్రి ఆ జన్మ జన్మలకి తల్లిదండ్రులు ఏంటంటే భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళాలి. వెళ్ళాలి అంటే నీకేమీ గుర్తులేదు, నీ గత జన్మ గుర్తు లేదు, ఈ ప్రస్తుతం గురించి నీకు తెలియదు. అప్పుడు నీకు ఎవరు అంటే ప్రథమంగా తల్లిదండ్రులే నీ గురువు. తల్లిదండ్రులు నీకు మార్గనిర్దేశం చేస్తారు. ఎలాంటి తల్లిదండ్రులు? సదాచార, సదా మీరు ఇందాకన్నారు, సదాచార సంపన్న కుటుంబంలో పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్వతహాగా కొన్ని లక్షణాలు, పుట్టుకతో లక్షణాలు వచ్చేస్తాయి భగవంతుడి కరుణతో. ఆ కుటుంబంలో పెరగటం వల్ల ఆ భగవంతుణ్ణి గురించి తెలుసుకోవటం, ఆ సాంప్రదాయం తెలుసుకోవటం, ఆ గురువుల ద్వారా మనం ఏం పొందాలి, గురువుల్ని మనం ఎందుకు కలవాలి, గురువుల ద్వారా మనకి వచ్చేటువంటి లబ్ధి ఏమిటి తెలుసుకోవటం, ఇవన్నీ జరిగి తర్వాత భగవంతుడు నిన్ను ఈ లోకానికి ఎందుకు పంపించాడు, నీ బాధ్యత ఏమిటి, ఆ జగన్నాటక సూత్రధారి యొక్క బాధ్యత ఏమిటి, ఆ బాధ్యతను గుర్తెరిగి నీ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించేటట్టు గురువు నీకు ఒక మార్గదర్శకం చేస్తారు. అందుకే చెప్పారు, దేహ బాధ చేత దిక్కుతోచక మేము దినులమయుంటి మయ్య దివ్యతేజ. ఇంకోటి కూడా చెప్పారు స్వామి, మా బామ్మగారు చెప్పారు, మనుషులకి చాలా సందర్భాలలో చాలా అనుమానాలు ఉంటాయి. ఏమిటి అనుమానాలు? నేను ఈ సమస్యలతో కొట్టుమిట్లాడుతున్నాను, ఈ సమస్యల నుంచి నాకు బయటపడే మార్గం ఏమీ లేదు, నా పక్కన వాళ్ళ తోటి వాళ్ళందరూ చాలా సంతోషంగా పైకొస్తున్నారు, మరి నా సంగతి ఏమిటి, నా పరిస్థితి ఏమిటి, నేను ఎప్పుడు ఇలానే కష్టాలతో నేను కొట్టుమిట్టాడాలా? నువ్వు గత జన్మలో ఏం చేసుకున్నావో నీకు తెలియదు, ఈ జన్మలో ఏం చేయాలో తెలియదు. అందుకనే మా బామ్మగారు ఒక శ్లోకం రాశారు, వనపురంబు చూపించ వరుసగాను వనరులు ఎన్నో కల్పించ తరుగులేక వాసయోగ్యమైన వసతి కల్పించి వర్ధిల్లినట్టుగా కర్ణించను రాఘవ. ఎంత చెప్పిన వినదు ఈ చపల బుద్ధి, చెంత చేర్చుకో నా చేత కాక మూడులకు తెలియనా ముక్తి దోవ, కరుణించమని వేడుతూ కరుణాసముద్ర కాళ్ళు మొక్కితి మీకు కమలనయన. అంటే ఏమిటి? ఎంత చెప్పిన చపల బుద్ధి. ఈ చపల బుద్ధి వల్ల ఏం జరుగుతుంది మనకి? మన బుద్ధి సక్రమంగా పనిచేయటం వలన మనకి రకరకాల సమస్యలు, రకరకాల ఆలోచనలు, రకరకాల కొని తెచ్చుకున్న సమస్యల్ని మనం ఎలా పరిష్కారం చేసుకోవాలి, వీటికి పరిష్కారమే మా నాన్నగారికి guru raghavendra swamy వారి రూపంలో ఆయన అనుగ్రహం లభించింది. తద్వారా ఆ అజ్ఞానాన్ని తొలగించుకుని ఆయన జ్ఞాన మార్గం వైపు పయనించి వెళ్ళటానికి ఒక మార్గదర్శకం అయింది.